ఒక్కరోజే 7 సంఘాలు తిరిగా. బుధవారం ఒక్కరోజే. ఇక్కడ వాక్యం జరుగుతున్నప్పుడు బుధవారం 7వ సంఘంలో వాక్యం, 6వ సంఘంలో వాక్యం చెప్తున్నా. దేవునికి మహిమ. తిరుగుతానే ఉంటా, ఇంటికాడ కూర్చొని నిద్రపోయేదేం లే. ఒకరోజు ఖాళీగా ఖర్చు అయిపోతే మరో రోజు వచ్చిద్దా? ఇచ్చిన రోజులన్నీ ఖాళీగా ఖర్చు పెట్టుకుంటే అంతా అయిపోయిన తర్వాత ఇంకా రారా అని పిలిస్తే అదనంగా ఇంకా రోజులు ఏడొస్తాయి. కాబట్టి మనకి ఇచ్చిన రోజుల్ని పొదుపుగా ప్రతిదీ కూడా దేవుని పని కొరకు వాడాలన్నది నా ఆరాటం, నా పోరాటం. కొంతమంది ఉంటారులేండి సోమవారులు, మిమ్మల్ని కాదు, కొంతమంది ఉంటారు సోమవారులు. సామర్థ్యం ఉండి కూడా, తలాంతుండి కూడా, జ్ఞానం ఉండి కూడా, అభిషేకం దేవుడు అనుగ్రహించినా కూడా దాన్ని వినియోగించుకోకుండా వ్యర్థపుచ్చుకొని పనికి మాలిన కాలక్షేపాలతో పొద్దు గడుపుకునేటువంటి టైంపాస్ బాపతు. అందుకే వాళ్ళకి టైటిల్ సోమరులు. వాళ్ళకి ఇవ్వబడిన వాటిని గుంట తీసి గుంటలో బూడ్చిపెట్టి రేపు ఏసైకి సమాధానం ఏం చెప్పుకుంటారో మరి. మంట లేని వ్యక్తులు, భారం లేని వ్యక్తులు, సామర్థ్యములు ఉన్నప్పటికీ వాటిని వినియోగించడానికి తెగువ చేయలేని బద్ధకస్తులు, బద్ధకస్తులు, బద్ధకస్తులు. మారు మనసు పొందాలి, సరి చేసుకోవాలి. నా మట్టుకైతే నా హృదయంలో ఉన్న ఆరాటం అదే. ఒక డే ఒట్టిగా ఖర్చు కావటానికి వీల్లేదు. అది దేవుని కొరకు దేవుని పనిలోనే ఖర్చు అవ్వాలి. జాగ్రత్త, చేతులు నొప్పులు పడతాయి, పొదుపుగా వాడుకోవాలి శక్తిని. హల్లెలూయా చెప్తారా? గట్టిగా చెప్తారా?